Welcome to GEM Amaravati. IbramMart ద్వారా సామర్థ్యం పొందినది. స్టోర్కి వెళ్లి సందర్శించండి. విశాఖపట్నంలో యోగా దినోత్సవం సందర్భంగా ఇరవై మూడు గ్లోబల్ రికార్డులు నెలకొల్పారు చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచ బ్యాంక్, ఏబీడీ సిఫార్సుల మేరకు అమరావతిలో గ్రీన్ నిర్మాణ చర్యలు చేపడుతున్న క్రెడా. Amaravathi అంతర్జాతీయ విమానాశ్రయం ప్రాజెక్టు వేగం అందుకుంది. టెఫార్ పనులు ప్రారంభం. భూసేకరణ త్వరలో ప్రారంభం. అమరావతిలో పర్యావరణ మరియు సామాజిక పరిరక్షణపై సమీక్ష కోసం ప్రపంచ బ్యాంక్, ఏబీడీ బృందం సందర్శన. Amaravathi ప్రధాన గేటు మూలపాడు వద్ద ఏర్పడే అవకాశం. అక్కడ ఇప్పటికే ప్రతిష్ఠాత్మక బ్రిడ్జ్ ప్రణాళికలో ఉంది. అమరావతిలో రాత్రివేళ నిర్మాణం జోరుగా సాగుతోంది. కార్యదర్శుల క్వార్టర్స్ వద్ద భారీ యంత్రాలతో పనులు అప్రతిహతంగా కొనసాగుతున్నాయి.